వర్షాకాలం వచ్చేసింది కదా, ఈ సీజన్లో మేము ఏ నూనెను వాడితే మాకు మంచిది అని నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారండి. వర్షాకాలంలో ఎక్కువగా ప్రిఫర్ చేయగలిగే నూనె వచ్చేసి నువ్వుల నూనె. అది మామూలుగా అయితే నల్ల నువ్వులు కూడా ఉంటాయి. నల్ల నువ్వుల పైన ఉన్న పొట్టును తీసేసి లోపల ఉండే పప్పుతో చేసే నూనె నువ్వు పప్పు అంటారు. నల్ల నువ్వుల నూనెని శరీరం పైన మర్దనా చేసుకోవడానికి, దీపారాధన చేసుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే రోటి పచ్చళ్ళల్లో వేసుకోవడానికి కూడా ఉపయోగిస్తారు. నువ్వు పప్పు నూనె అయితే పచ్చళ్ళు పెట్టుకోవడానికి, వంటలకి కూడా ఉపయోగిస్తారనమాట. తలకు పెట్టుకోవాలి అని ఎవరైనా అడుగుతూ ఉన్నారు, నల్ల నువ్వుల నూనెని ప్రిఫర్ చేయొచ్చు. ఈ నూనె మనం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఒంట్లోకి తీసుకోవడం వలన కఫరోగాలని తగ్గిస్తుంది. అలాగే ఒంట్లో ఉన్న కొవ్వు తగ్గడానికి కూడా ఈ నూనెలు ఉపయోగపడతాయి అన్నమాట, నువ్వుల నూనెలు. ఇలాంటి నూనెలో ఇంకా విటమిన్స్ కూడా ఉంటాయి, విటమిన్ కే, డి, బి ఇలాంటివన్నీ. ఒకవేళ మీకు ఈ నూనె కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి.